రేపే bhudhavaram. Repu bhudhavaram రోజున ఒకే okka mandharam akutho ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం mandharam akutho చేయటం వల్ల మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు ఉన్నా, డబ్బు అనేది చేతిలో నిలవకపోయినా, గ్రహాల యొక్క దోషాలు అనేవి మీకు వెంటాడుతూ ఉన్నా, వాటి వల్ల ఏ పని చేసినా కలిసి రాకపోవడం వంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నా సరే వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందవచ్చు. అంతేకాదు, బ్రహ్మాండమైన రాజయోగాన్ని కూడా పొందవచ్చు. బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. అంతేకాదు, మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. bhudhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. bhudhavaram రోజున గణపతిని ఎర్రని మందారం పూలతో పూజించినా, గరికెతో గన్నేరు పూలతో పూజించినా సరే గణపతి ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. హిందూ సాంప్రదాయంలో గణపతికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. గణపతిని ముందుగా పూజించటం ఆనవాయితీ. ఏ శుభకార్యం అయినా సరే, ఏ పూజ అయినా సరే, ఏ వ్రతం అయినా సరే, ఏ పనిని మొదలు పెట్టాలి అన్నా సరే ఖచ్చితంగా మనం గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతిని పూజించటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి, మన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి, దిగ్విజయంగా పనులన్నీ పూర్తవుతాయి. అందుకే గణపతిని ముందుగా పూజిస్తాము. ఒకవేళ గణపతిని పూజించకుండా ఏవైనా పనులు చేస్తే ఆ పనులు అంటే ఏ దైవం కూడా మనకు అండగా నిలబడదు. ఆ పనుల్లో అన్ని ఆటంకాలే, ఏ దైవానుగ్రహం కూడా లభించదు అని పండితులు పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ముందుగా గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందాకే మనం ఇతర ఏ పనులైనా పూర్తి చేసుకోవచ్చు. గణపతి అనుగ్రహం ఉంటే chalu, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి bhudhavaram కూడా మందారం పువ్వు గరికను గణపతికి సమర్పించాలి. అలా మందారం పువ్వు గరికను గణపతికి, మందారం పువ్వులన్న గరిక అన్న గణపతికి చాలా ఇష్టం. ఇక మందారం చెట్టు ఎవరి ఇంట్లో అయితే పెంచుకుంటారో అలాంటి వారికి కూడా ఎలాంటి దుష్టశక్తుల ప్రభావం సోకదు. అలాంటి ఇంటికి దృష్టి దోషాలు కూడా తగలవు, నరదృష్టి అనేది కూడా తగలదు. అంతేకాదు, నరదృష్టి వల్ల ఎలాంటి వారైనా సరే భయంకరమైనటువంటి చెడు శక్తుల ప్రభావంతో ఎప్పుడూ కూడా వారు జీవితంలో ఎదగలేరు. ఈ నర కన్ను సోకిన వారు నరదృష్టి అంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అందుకే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అందుకే నరుల దృష్టి చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టిని ముందుగా మనం తొలగిస్తే ఇతర ఏ పనులైనా సరే దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక నరదృష్టి అనేది మనపై, మన ఇంటిపై ఉంటే అలాంటి ఇల్లు ఎప్పుడూకి బాగుపడలేదు. అలాంటి ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా జీవితంలో ఎదగలేరు. వారు అనుకున్నవి నెరవేర్చుకోలేరు. వారికి చేతిలో డబ్బు కూడా నిలవదు.
ఇలా రకరకాల కష్టాలతో ఉంటూ ఉంటారు. అవన్నీ తొలగిపోవాలి అంటే మరి మందారం ఆకుతో రేపు ఈ మందారం ఆకు అనేది కూడా మనకు దరిద్రాన్ని తొలగించడానికి కానీ, నెగిటివ్ ఎనర్జీని తొలగించటానికి కానీ, గ్రహాల దోషాలను తొలగించటానికి కానీ బాగా ఉపయోగపడుతుంది. సహజంగానే మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లకి అలానే కొన్ని మొక్కలకి కొన్ని వృక్షాల యొక్క ఆకులకి చాలా గొప్ప స్థానం ఉంది. ఎందుకంటే భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం కొన్ని మొక్కలను అలానే వాటి యొక్క ఆకులను దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాం. వాటి నుండి ఏవైనా సరే చెడు శక్తులు తొలగిపోతాయి. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించిన సమయంలో అమ్మవారితో పాటు కొన్ని కల్ప వృక్షాలు కూడా జన్మించాయి. అందుకే వాటికి అత్యంత శక్తి అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క బుధవారం రోజున మనం ఒక్క మందారం ఆకుతో ఈ పరిహారం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. గ్రహదోషాల వల్ల ఆగిపోయిన ధనం తిరిగి వస్తుంది. గ్రహ దోషాల వల్ల సాధించలేనివి కూడా సాధించగలుగుతాము. గ్రహాలు అన్నీ కూడా మనకు అనుకున్న స్థితిగా అనుకూలిస్తూ ఉంటాయి. మన స్థితిగతులే మారిపోతాయి. మన దశ అనేది తిరుగుతుంది. దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అష్టలక్ష్ముల అనుగ్రహం. అంతేకాదు, బుధవారం గణపతిని పూజించడం వల్ల గణపతి అనుగ్రహం, బుధగ్రహం అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక అలానే మీ జీవితంలో మీరు పడుతున్న, అనుభవిస్తున్న కష్టాల నుండి విముక్తిని పొందుతారు. మందారం ఆకే కాదు, మందారం చెట్టు, మందారం పూలు, మందారం ఆకులు ఇవన్నీ కూడా మనకు చాలా బాగా పనిచేస్తాయి. ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీస్ని తొలగించటంలో చాలా ముందుంటాయి. మందారం చెట్టు అనేది మనకు ఇంటి ముందు పెట్టుకుంటే ఎప్పటికైనా అలాంటి వారు ధనవంతులుగా మారుతారు. అంతేకాదు, మందారం చెట్టు ఇంటి ముందు ఉంటే ఇంట్లోకి చెడుగాలి అనేది రాకుండా కూడా ఉపయోగపడుతుంది. మందారం పువ్వుతో గణపతిని పూజించినప్పుడు ఎలాంటి ఫలితం కలుగుతుందో అలానే మందారం ఆకుతో ఈ పరిహారం చేసినప్పుడు కూడా అంతే మంచి ఫలితం అనేది కలుగుతుంది. మందారం ఆకే కాదు, మందారం పువ్వు కూడా పూజకి ఉపయోగపడినట్టే దృష్టి దోషాలను కూడా చాలా బాగా తొలగిస్తుంది. అయితే మందారం పువ్వుతో దృష్టి దోషాలు ఎలా తొలగించుకోవాలి అంటే ముందుగా ఒక గాజు బౌల్ని కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. అందులో పసుపుని వేసి అందులోనే నీటిని కూడా పోయండి. అలా పోసేసి అందులో ఒక మందారం పుష్పాన్ని వేయండి. అలా వేసి మీరు తూర్పు వైపుకి నిలబడి మీరు ఏదైతే పసుపు నీళ్ళు మందారం పువ్వుని గాజు గ్లాసులో వేశారో దానిని పట్టుకొని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పే సమయంలో ఏ దృష్టి అయినా తొలగిపోవాలి అని మనసులో అనుకోండి. అలా అనుకుంటూ 7 సార్లు తల చుట్టూరా తిప్పుకొని ఆ నీటిని తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో మీ ఇంటికి కాస్త దూరంలో ఆ వాటర్ని పొయ్యండి. అలా పోసివేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా చేస్తే మీ యొక్క దృష్టి దోషాలు వెంటనే తొలగిపోతాయి. తక్షణం డబ్బు అనేది వస్తుంది. ఎవరికైనా అత్యవసరంగా డబ్బు ఉంటుంది కదండి. చాలాసార్లు అవసరానికి డబ్బు అనేది చేతిలో ఉండదు. మన బ్యాంక్లో చాలా డబ్బు ఉంటుంది, కానీ అవసరానికి కానీ అత్యవసరానికి కానీ డబ్బు అనేది చేతిలో ఉండదు. అలాంటి సమయంలో ఇప్పటికిప్పుడు డబ్బు కావాలి అని అనుకుంటారు, కానీ ఏ మార్గాలు కనిపించవు. అయితే అలాంటప్పుడు మీపై ఉండే చెడు శక్తులు డబ్బుని రాకుండా ఆపుతూ ఉంటాయి. గ్రహాల యొక్క చెడు దోషాలు కూడా డబ్బు రాకుండా ఆపుతూ ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా సరే మీరు అంటే రేపు బుధవారం రోజు ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల మీకు డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాలు, గ్రహాల యొక్క దోషాలు తొలగిపోయి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది. ఇక అలానే ఇంకా తక్షణం డబ్బు కావాలి అంటే గనక ఒక కొబ్బరికాయను తీసుకోండి. కొబ్బరికాయకి ఉండే పీచుని తీసివేయండి. పీచుని తీసివేసి అంటే జుట్టుని మాత్రం ఉంచండి. జుట్టు లేకుండా చేసే పరిహారాలు అనేవి ఫలించవు. కాబట్టి జుట్టుని ఉంచేసి ఆ కొబ్బరికాయకి ఎర్రని చందనాన్ని తీసుకొని దానిని కొబ్బరికాయకి పూర్తిగా రాయండి. అంటే తడి చేసి కుంకుమను పేస్ట్ లాగా చేసి ఆ పేస్టుని కొబ్బరికాయకు నిండుగా రాయండి. ఇలా రాయటం వల్ల కూడా అంటే ఇలా రాసి ఆ తర్వాత కొబ్బరికాయను పారే నీటిలో వేయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరివేసి రండి. ఇలా చేసినా సరే మీకు వెంటనే డబ్బు అనేది వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ అవసరానికి డబ్బు అనేది అందుతుంది. ఇలా చేసే సమయంలో దైవాన్ని మాత్రం తలుచుకోండి. మీ యొక్క సమస్యను చెప్పుకోండి. మాకు ఇంత అవసరం ఉంది, చాలా అవసరం ఉంది, వెంటనే ఇంత డబ్బు కావాలి, మా యొక్క కోరికను తీర్చు అని వేడుకోండి. ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఇలా చేసేసి మరి మందారం ఆకుతో ఏ పరిహారం చేయాలో కూడా తెలుసుకుందాం. మందారం ఆకు అనేది కూడా చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. మందారం ఆకుతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే రేపు బుధవారం రోజు ఒక పెద్ద సైజులో ఉండే మందారం ఆకుని తీసుకోండి. ఆ మందారం ఆకుని శుభ్రంగా కడగండి, దుమ్ము లేకుండా. అలా కడిగేసి తడి లేకుండా తుడిచివేయండి. అలా తుడిచివేసి మందారం ఆకులో కొద్దిగా బెల్లం ముక్కను పెట్టండి.
దానితో పాటు కొద్దిగా గోధుమ పిండిని పెట్టండి. లేదా గోధుమ పిండి బెల్లం రెండూ కూడా కలిపి ముద్దలాగా తయారు చేయండి. అలా చేసి ఆ యొక్క పెద్ద సైజులో ఉండే మందారం ఆకులో ఆ బెల్లం మరియు గోధుమ పిండిని పెట్టేసి ఆవుకి పెట్టండి. అలా ఈ యొక్క ఏదైతే మందారం ఆకులో బెల్లం గోధుమ పిండిని ఆవుకు పెడుతున్నామో అప్పుడు గ్రహాల దోషాలు తొలగిపోతాయి. అలానే గోసేవ చేసిన వారికి ఎంతటి దరిద్రం అయినా తొలగిపోతుంది. గోసేవ చేసిన వారు ఎప్పటికీ కూడా పేదవాళ్ళుగా మిగలరు. గోసేవ అనేది చాలా పవిత్రమైనటువంటిది. గోమాత సేవని చేసిన వారికి ఎప్పటికీ దరిద్రాలు కూడా అంటవు, పాపాలు ఉండవు, కర్మాలు ఉండవు. తెలిసి తెలియక చేసిన దోషాల నుండి విముక్తిని పొందుతాము. జాతక దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి రేపు బుధవారం రోజు మందారం ఆకులో గోమాతకి ఇలా తినిపించండి. లేదండి మరి గోధుమ పిండి బెల్లమే తినిపించాలా, ఇతర ఏవైనా తినిపించాలా అంటే నానబెట్టిన ధాన్యాల్లో ఏదైనా సరే మీరు అంటే నానబెట్టి ఉండాలి, తినడానికి అనుకూలంగా ఉండాలి. అలాంటివి ఏవైనా సరే గోమాతకి ఇలా మందారం ఆకులో పెట్టి తినిపించవచ్చు. ఇలా తినిపించి నమస్కరించుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీ యొక్క దోషాలు తొలగిపోతాయి. మీ మనసులో కోరికను కూడా చెప్పుకోండి. తెలుసుకున్నారు కదా రేపు బుధవారం రోజు మందారం ఆకుతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.